యావురా?
బైనపల్లె.
బ- ఏం పేరు మీ పేరు?
వీరేష్.
వీరేష్. ఇప్పుడు ఇది వేసారా లేకపోతే ఎట్లా ఇది?
కోత కోసినాం. కోసిన తర్వాత సీసులు మళ్ళా రెండోసారి కానీ ఇడిచినాము. బాగా సీసులు వచ్చినాయి. ఇంకా రెండోసారి మళ్ళీ కోసి బాగా మందు మందులు మందు కొట్టినాం. అడుగు మందు కూడా వేసినాం. ఈ విధంగా సీసు వచ్చింది. ఇట్లా కాయ కూడా ఈ విధంగా పట్టింది.
ఈరోజు మనం బైనంపల్లి ఫీల్డ్కి వచ్చాము. ఇది కందులు. ఇది ఫస్ట్ కోసి చిగుసు వచ్చిందంట. ఆ సిగుసులో ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసినాడు. యూరియా తర్వాత పొటాష్ వేసినాడు. అది సిగుసు వచ్చింది. బుడ్డ కూడా బాగా అవుట్ అని ఉంది. బుడ్డలు కూడా బాగా పడినాయి. మొన్న పురుగు తిని కొంచెం వేస్ట్ అయింది, కానీ ఇప్పుడు బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఈ పూత కానీ మళ్ళీ వస్తుంది. ఇది మళ్ళీ మందు ఒక పారు కొట్టుకుంటే బాగుంటుంది. తర్వాత మందులు కొట్టుకుంటూ పోయినాడు. ఇప్పుడు పూత కానీ కాపు కానీ బాగా వచ్చింది. ఇది రె- రెండో కోసినాక మళ్ళీ రెండో విడత ఇది. పూత కానీ అన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. బాగుంది చేను, ఎక్సలెంట్ ఉంది. మనం మందులు కొట్టించాము, ఇంకా కాపు సెట్ అవుతుంది.